అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఈ వైసీపీ అనే పార్టీ, ఈ వైకాపా పార్టీ ఉండే నాయకులు కానీ వైకాపా పార్టీ కానీ ఏ విధంగా తయారైందంటే, మన ఆంధ్రప్రదేశ్లో సొంత కుటుంబంలో సొంత చెల్లెళ్ళను కూడా అక్రమ సంబంధాలు అంటగట్టి ఎన్నో విధాలుగా వాళ్ళను వాళ్లకు వ్యతిరేకంగా పని చేసే వాళ్ళను ఎవరిని వదలరు. చెల్లిని వదలరు, తల్లిని వదలరు, లాస్ట్కు బిడ్డను కూడా వదలరు, వారి కుటుంబంలో అయినా కూడా. ఇంత నీచమైన రాజకీయాలు ఎక్కడా చూడలా. నేను ఒకసారి వీడియో చూపిస్తా, మీరే చూడండి. ఈ వైసీపీ సోషల్ మీడియా ఏ విధంగా తయారైందో ఒకసారి వీడియో చూడండి.
శ్రీవాత్సవ గుర్తున్నారా? వాడు కాదనుకున్న దాన్ని నువ్వు కట్టుకొని అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డే నీరే మొత్తం స్టోరీ నా దగ్గరుందిరా. జోగి జోగి రాసుకుంటే బూడిదేరా రాలేది. నీ పిల్ల మాత్రమే.
చూసినారు కదా, ఎంత నీచం అంటే నీతాచి నీచంగా నీచంగా మాట్లాడుతున్నాడు వీడు పంచ ప్రభాకర్ అనేవాడు. ఇలాంటి వారు అందరూ సొంత కుటుంబం పైనే ఈ విధమైన పదజాలాలు వాడుతూ అక్రమ సంబంధాలు అంటగడుతూ ఈ ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారంటే ఈ వైసీపీ సోషల్ మీడియా సిగ్గుతో తల ఏడబెట్టుకోవాలనో ఏమో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఇంకొకటి కూడా ఉంది, ఇంకొకటి శ్రీరెడ్డి కూడా అదే మాదిరిగానే, శ్రీరెడ్డి కూడా ఒకసారి చూడండి, అది కూడా
అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దామనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుకుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను.
ఈ విధంగా చాలా అంటే చాలా దారుణంగా షర్మిల పైన చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఇంత నీచమైన దిగజారు రాజకీయాలు ఎక్కడన్నా చూసినారా? ఇంత నీచమైన ఇంత దిగజారు రాజకీయాలు ఎక్కడన్నా చూసినారా? ఈ సైకో జగన్ ఊరికే అంటారు సైకో అని. ఈ సైకో ఎవరిని కూడా వదలడు. అది సొంత చెల్లి కానీ సొంత తల్లి కానీ ఎవరినైనా వదలడు. ఇలాంటి వారు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా సాగిస్తున్నారో, సొంత కుటుంబం మీదనే ఈ ఈ ఈ విధంగా ట్రోల్ చేస్తూ ఉంటే ఏ ఒక్కటి కూడా మాట్లాడకుండా వాళ్ళకు స్వేచ్ఛగా వాళ్ళకు మీరు ట్రోల్ చేయండి అని చెప్పి స్వేచ్ఛగా వాళ్ళకు వాళ్ళకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినాడంటే ఈ సైకోయిజం అనేది ఎంత మాత్రం ఉందో మన రాష్ట్రంలో, ఎంత భయానకరంగా ఉందో ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. నేను ఎందుకంటున్నానంటే సొంత చెల్లిని గతంలో సునీతారెడ్డి గారిని ఇదే విధంగా ట్రోల్ చేసినారు ఈ వైసీపీ సోషల్ మీడియా. సునీతారెడ్డి గారిని ఇదే విధంగా ట్రోల్ చేసినారు. ఇప్పుడు షర్మిల గారిని ఆమె అక్రమ సంబంధాల గురించి, గతంలో ఇదే మాదిరిగా నారా లోకేష్ బాబు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఇదే విధంగా మాట్లాడినారు. ఇట్లాంటి సన్నాసి నా కొడకలను ఈ వైసీపీ తోడబెట్టుకొని ఏమి సాధిద్దామని ఉండారు మీరు రాష్ట్రంలో? ఇలాంటి పదజాలాలు వాడి మీ సొంత కుటుంబంలోనే నీ సొంత చెల్లినే ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారే, ఈ విధమైన బూతులు మాట్లాడుతున్నారే, నీకు కొంచెమన్నా సిగ్గు అనిపించట్లేదా సైకోరెడ్డి? ఇలాంటి నీకు కనపడవా? నువ్వు చూడవా? నీలాంటి వాళ్ళను ఇలాంటి వాళ్ళను నీ మనుషులను చెప్పుకునేదానికి నీ పార్టీలో ఉన్నది నువ్వు సిగ్గుపడవా కొంచెమన్నా? నేను సూటిగా నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండా, ఇది సిగ్గు అనిపించట్లేదా నీకు? నీ సొంత చెల్లెలు, నీ తోడబుట్టిన చెల్లెల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారే, నీకు సిగ్గు అనిపించట్లేదా? నీ రాజకీయం ఎందుకు? నీ రాజకీయం పనికిమాలిన రాజకీయం. నువ్వు దేనికోసం చేస్తున్నావు? నువ్వు నువ్వు కుటుంబాన్నే నువ్వు రోడ్డును పడేసి, తల్లిని ఓ పక్క చెల్లిని ఓ పక్క రోడ్డును పడేసి నువ్వు ఏమి సాధిద్దామని, నువ్వు ఎవరి కోసం ఈ రాజకీయం చేస్తున్నావు? నువ్వు ఎవరికి మేలు చేస్తున్నావు? నువ్వు ఈ సైజు సైకోయిజం మాని ఇలాంటి వారిని అందరినీ కూడా కఠినంగా శిక్షించేదానికి ఈ సిఐడి వాళ్ళు ఉన్నారు కదా, ఇలాంటివి కనపడవు ఈ సిఐడి వాళ్ళకు. ఇలాంటి వారిని ఏమీ చేయరు ఈ సిఐడి పోలీసులు కూడా. ఇది ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇక నుంచైనా ప్రతి ఒక్కరూ గుర్తు అర్థం చేసుకోవాలి, ఇలాంటివన్నీ చూసి అర్థం చేసుకోవాలి. ఈ సన్నాసులు మన రాష్ట్రాన్ని ఏమి చేయాలని ఉండారో, సొంత కుటుంబానికే రక్షణ లేకుండా సొంత కుటుంబాన్ని ఈ విధంగా విమర్శిస్తారంటే ఇంక మనలాంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండే ప్రజలు, సన్నాపన్న ప్రజలు ఏమి వాళ్ళకు లెక్క? వాళ్ళకి ఎదురు తిరిగితే ఏమైనా చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తుపెట్టుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చూడండి మీరే, ప్రతి ఒక్కరూ చూడండి ఈ వైసీపీలో ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరూ మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈ సైకో పాలన మనం పారదోలకపోతే కన్నా మన రాష్ట్రానికి చాలా ప్రమాదం ఉంది. అందరికీ ధన్యవాదాలు.